లిక్కర్ స్కామ్ గురించి నేను అనేక డిబేట్ చెప్పాను, మళ్ళీ చెప్తాను మీ ఛానల్లో. అసలు లిక్కర్ స్కామ్ జరిగింది అని ఎప్పుడు ఎవరు చెప్పారు? ఢిల్లీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అనిల్ కుమార్ గారు ఆ పోలీస్ కమిషనర్ గారికి లేఖ రాశారు.
అవును.
ఇప్పుడు మూడు జూన్ రెండు వేల ఇరవై రెండు మూడు జూన్ రెండు వేల ఇరవై రెండున లేఖ రాసి దీనిలో ఆయన స్పష్టంగా రాకేష్ అస్తానా గారికి అడ్రస్ చేశారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ ఢిల్లీకి, regarding investigation of multi crore scam in illegal distribution of liquor licenses to shell companies under excise policy two thousand twenty one twenty two. Two thousand twenty టూలో ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చారు ఈయన. దీనిలో మల్టీ క్రోర్ స్కామ్ జరిగింది, లేఖ రాసి ఆధారాలు పెట్టారు. ఇప్పుడు ఏం జరిగింది రెండో టర్మ్లో కేజ్రీవాల్ గారు వచ్చినప్పుడు లిక్కర్ పాలసీ అని కొత్తగా అప్పుడు దాకా ప్రభుత్వ అండర్లో ఉన్నటువంటి మద్యం దుకాణాలని ప్రైవేట్ కు మారుస్తూ ఆయన రెండోసారి అధికారం వచ్చాక ఫోర్ సెప్టెంబర్ రెండు వేల ఇరవైన డ్రాఫ్ట్ న్యూ లిక్కర్ పాలసీ చేశారండి. అంటే ఒక డ్రాఫ్ట్ పాలసీ చేశారు. దాన్ని చర్చలు చేసుకుంటా చేసుకుంటా వచ్చి cabinet approval five November two thousand twenty one చేశారు క్యాబినెట్ అరవింద్ కేజ్రీవాల్. ఆ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఎప్పుడు? Seventeen November two thousand twenty one implement చేశారు, అమల్లోకి తీసుకొచ్చారు కదా. అమల్లోకి తీసుకొచ్చినాక ఈ అమల్లో తీసుకొచ్చి ఆరు మాసాల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఆధారాలతో ఇలా జరుగుతుందని చెప్పి చూడమని చెప్పి పోలీస్ కమిషనర్ లేఖ రాశారు. లేఖ రాస్తే అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఎల్జీ గారికి eight July two thousand twenty టూలో లేఖ రాశారు, దీని మీద ఏదో జరుగుతుంది పూర్తి విచారణ చేయాలి అంటే.
రైట్
ఎల్జీ గారు twenty two July two thousand twenty టూన సిబిఐకి లేఖ రాశారు, దీని మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే. ఇమీడియట్ గా ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై రెండున ఏదైతే కొత్త పాలసీ తీసుకొచ్చారు అరవింద్ కేజ్రీవాల్ గారు, అది తీసేసి ఇమీడియట్ గా పాత పాలసీకి వెళ్ళిపోయారు. ఏ ఎందుకు వెళ్ళిపోయారు మీరు?
రైట్
మీరు బ్రహ్మాండమైన పాలసీ రెండు వేల ఇరవై సెప్టెంబర్ నుంచి రెండు సంవత్సరాల పాటు బాగా మదించి పాలసీ తీసుకొస్తే ఎందుకంత భయపడిపోయి పాత పాలసీ తీసుకెళ్లారు? మీరేం తప్పు చేయకపోతే, మీరేం అన్యాయాలు చేయకపోతే ఎందుకు పాత పాలసీలకి వారం రోజులు తిరగకుండానే సిబిఐ విచారణకి ఎఫ్ఐఆర్ నమోదు కాదు. ఎఫ్ఐఆర్ ఎప్పుడు nineteen October two thousand twenty two F I R నమోదైంది. అసలు లేఖ రాస్తేనే, ఎల్జీ లేఖ రాస్తేనే మారే మార్చేశారంటే దీనిలో అవినీతి జరగకపోతే ఎందుకు మరి వాళ్ళు మార్చేసినట్టు? వాళ్ళ పాలసీ తీసుకొచ్చాక వన్ ప్లస్ వన్ బాటిల్ ఫ్రీగా ఇచ్చారు లేదా? ఢిల్లీ ప్రజలకు తెలుసు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ చేశారు, ఈ రకమైన ఉగాయి చేశారు, అది కనబడింది. అలాగే అరవింద్ కేజ్రీవాల్ గారు అనేక మార్లు జిల్లా కోర్టు నుంచి, హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు అనేకమైన పిటిషన్లు వేశారు. ఏంటి, దీని మీద ఎటువంటి ఆధారాలు లేవు, ఈ కేసు పూర్తిగా కొట్టేయండి అని. కోర్టులు సుప్రీంకోర్టు ఈయన విన్నారా ఆయన మాట? మొత్తం విచారించి పూర్తి ఆధారాలు ఉన్నాయి, నీ పిటిషన్ కొట్టేద్దాం అని చెప్పి నీ పిటిషన్ కొట్టేశారు. అనేక మార్లు కొట్టిపడేశారు. నిజంగా ఆధారం లేకపోతే సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేస్తే, ఎందుకు కొట్టేది? ఈయన యొక్క అభ్యర్థిని స్వీకరించి కేసుని కొట్టేసి ఈడీని మందలించి సిబిఐని మందలించి ఎటువంటి సాక్ష్యాధారాలు లేవు, ఎందుకు ఇటువంటి తీసుకొచ్చారు అందరూ కదా. ఓ సందర్భంలో ఢిల్లీ హైకోర్టు అన్నారు సిబిఐని, మీరు ఎందుకు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేయట్లేదు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు చెప్పండి అని ఢిల్లీ హైకోర్టే అంది. ఆ తర్వాత కదా వెళ్ళి అరెస్ట్ చేసింది కేజ్రీవాల్ గారు.
అయితే
నోటీస్ మీద నోటీస్ ఇస్తుంటే రాకపోతుంటే ఢిల్లీ హైకోర్టు దగ్గర హైకోర్టు అడిగింది సిబిఐని, ఏ మీరు అరెస్ట్ చేయరా, ఇన్ని ఆధారాలు ఉంటే ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పి అంది హైకోర్టు. అప్పుడు కదా వెళ్ళి అరెస్ట్ చేసింది. సో ఇవన్నీ విచారణ జరుగుతోంది, ఆల్రెడీ సిస్టమ్ లో ఉంది. ఇప్పుడు అది కండిషనల్ బెయిల్ కూడా అంటే ముఖ్యమంత్రి కార్యాలయానికి అడుగు పెట్టడానికి వీలు లేదు, నువ్వు అని కండిషన్ చేస్తేనే వచ్చింది.
అవును, అయితే అయితే మీరు అన్నట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీ కానివ్వండి.